ఎవరి జనాభా ఎంతో, ఎవరి జనాభా ఎంతో.
జరగాలి జరగాలి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలి జరగాలి అన్ని సామాజిక.
అదేవిధంగా చాలామంది ఈరోజు ఐఎంఎం మహబూబ్ బాషా గారికి సంఘీభావం తెలపడానికి ప్రజా సంఘాల నాయకులు కూడా మనతో పాటు ఇక్కడ ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకున్నాము. అదేవిధంగా ఈరోజు శ్రీరాములు గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకున్నాము. చెప్పండి అన్న, ఈరోజు సంఘీభావం తెలపడానికి వచ్చారు అంటే మైనార్టీలకు సీటు కేటాయించడం సబమే అంటారా?
ఈరోజు అనంతపురం కలెక్టర్ ఆఫీస్ ముందర మైనే మైనార్టీలకు జరుగుతున్న డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఈ ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా న్యాయమైన ధర్మము, ఇది చాలా అందరికీ ఆరోగ్యకరమైన న్యాయము. కాబట్టి వాళ్ళను కూడా గుర్తించి ముస్లిమ్స్ ఓట్లు డెబ్బై ఓ డెబ్బై వేలు ఓట్లు ఉన్నాయంటే ఒక్కసారి అన్ని రాజకీయ పార్టీల్ని ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాం ప్రజారక్షణ సమితి తరపున. ఎందుకంటే ఈ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మరి ఏ విధంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు సీట్ల పంపిణీ జరుగుతుందో ఒకసారి తెలియజేస్తున్నాం. ఏమి ఇక్కడ ఒక కురవలకి ఇస్తున్నారు మంచిదే, బోయలకు ఇస్తున్నారు మంచిదే, మరి అదేవిధంగా ఒడ్డర్లు కూడా ఉన్నారు కదా, ఒడ్డర్లు కూడా చాలా ఓట్లు ఉన్నాయి కదా, మరి ఎస్సీలు జనాభా ప్రకారంగా ఇంకా సీట్లు రిజర్వేషన్లు పెంచాలి కదా. మరి అదేవిధంగా ముస్లిమ్స్ కూడా ప్రతి నియోజకవర్గంలోనూ ఇరవై వేల నుంచి యాభై వేలు, యాభై వేల నుంచి ఇట్లా సిటీల్లో డెబ్బై వేలు, లక్ష ఓట్లు కూడా ఉన్నాయి కదా. మరి ఇట్లా జనాభా ప్ర ప్రకారంగా అందరికీ సీట్లు ఇవ్వాలి. మరి అందులో కూడా రజకులకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది రజకులు ఉన్నారు. ఎక్కడైనా కానీ ఒక రెండు సీట్లు కేటాయించవచ్చు కదా. చట్టసభల్లోకి వెళితే కదా వారి వారి కులాల సమస్యలు అక్కడ చట్టసభలో వినిపించేది. మరి కాబట్టి అందరికీ న్యాయం జరగాలి. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో జరిగినట్లు అన్యాయం జరగకోకుండా ఏ రాజకీయ పార్టీ అయితే అందరినీ సమానంగా ఆలోచన చేసి అందరికీ రాజకీయ పదవులు వచ్చే విధంగా ఆ పార్టీ కార్యాచరణ ఏదైతే పడుతుందో ఆ పార్టీకి మద్దతుగా నిలుస్తుంది. ఈ జనాభా అంతాను ఎనభై శాతం మంది ఎనభై ఐదు శాతం మంది జనాభా ఉండమండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. మరి ఎంతమంది ఇస్తున్నారు జిల్లాలో? మాకు ఎస్సీ ఎస్సీలకు మాత్రం రెండు రిజర్వేషన్ పోతాయి.
మిగిలిన ఒకటో ఎక్కడో ఇస్తారు ముస్లిమ్స్కి, మిగిలిన బోయలు కోటిస్తారు, కురుబలు కోటిస్తారు. మిగిలిన సీట్లన్నీ ఎక్కడ పోతున్నాయి? దాదాపు ఎనిమిది పది సీట్లు ఉన్నాయి కదా మిగిలినవి కూడా. మరి ఆ సీట్లు కూడా ఇంకా జనాభా ఓటు బ్యాంక్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, బలిజలు ఉన్నారు కదా చాలామంది, వాళ్ళని కూడా గుర్తించాలి కదా. మరి అదేవిధంగా వడ్డర్లు ఉన్నారు కదా, వాళ్ళని కూడా గుర్తించాలి కదా. మళ్ళీ రజకులు ఉన్నారు కదా, వీళ్ళకి నామినేట్ పోస్టులు ఇట్లాంటివన్నీ కూడా రావాలి కదా ధర్మంగా. కాబట్టి కళ్ళబొల్లి మాటలు మానేయండి, అబద్ధాలు చెప్పే రాజకీయాలు మానండి. జనాలకు తెలివి జ్ఞానం పెరిగిపోతుంది. ఈ సోషలిస్టు వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా మీకు చెడ్డ పేర్లు వస్తున్నాయి రాజకీయ పార్టీలకి. అవి రానీకోకుండా మీరు కూడా నాయకత్వం మీరే పా పాలించండి. కానీ అన్ని సామాజిక వర్గాలు కూడా చట్టసభలు లేకపోవాలనే ఉద్దేశము మీలో ఉండాలని చెప్పి ప్రజారక్షణ సమితి తరపున ఘంటాపదంగా మేము తెలియజేస్తున్నాం ఈ సభాముఖంగా.
చూశారు కదండి, ఏదైతే ఉందో ఖచ్చితంగా జనాభా నిష్పత్తి ప్రకారం కుల ప్రాతిపదికన ప్రకారం ఖచ్చితంగా సీట్లు కేటాయించాలి రాజకీయ పార్టీలు అని చెప్పేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తుంది.